అంటే పన్నెండేళ్ల క్రితం రిలీజ్ అయింది సినిమా, మళ్ళీ ఇప్పుడు రిలీజ్ అయింది. అప్పటికి ఇప్పటికి మీరు గమనించిన మార్పు ఏంటి?
నేను అప్పుడు ఫస్ట్ టైం చూసినప్పుడు ఎలా ఫ్రెష్గా ఫీల్ అయ్యానో, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో సేమ్ అలాగే ఫీల్ అయ్యాను. అస్సలు ఎన్నిసార్లు చూసి ఉంటాను ఈ పన్నెండేళ్ళలో. అప్పుడు ఎలా ఫీల్ అయ్యానో థియేటర్లో, ఇప్పుడు అలాగే ఫీల్ అయ్యాను.
అంటే ఇన్నాళ్ళు మనం యూట్యూబ్లో చూస్తుంటాము, అది థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఎక్సలెంట్ అన్న, ఎక్సలెంట్. నేను మనకు కావాలని కోరుకున్న రీ రిలీజ్ ఇది. మరి వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం.
అయితే నాకు డౌట్ అన్న, ఫ్యాన్ మూమెంట్స్ తక్కువ, అంటే విజిల్ మూమెంట్స్ మాస్ సినిమాలు ఉన్నంతగా క్లాస్ సినిమాలు ఉండవు.
అడగను.
కానీ ఇందులో మీరు విజిల్ మూమెంట్స్ ఏమనుకుంటున్నారు, అంటే ఎక్కడ కనెక్ట్ అయ్యారు?
మహేష్ బాబు మహేష్ బాబు ఎప్పుడు వస్తాయి అన్ని విజిల్ మూమెంట్సే.
సాంగ్స్ అన్న,
మహేష్ బాబు అందులో ఏడ్చిన విజిల్ మూమెంటే, డ్యాన్స్ చేసిన విజిల్ మూమెంటే, పరిగెట్టుకొచ్చిన విజిల్ మూమెంటే.
సాంగ్స్ మెయిన్ అన్న.
ఓకే, అయితే ఇందులో ఒక అభిమానం అంటున్నారు, బ్రహ్మోత్సవం సినిమా రీ రిలీజ్ చేస్తాం వస్తాం అంటున్నారు.
వస్తాం అన్న, ఎందుకు రా, మహేష్ బాబు అంటేనే వస్తాం.
అన్న సింపుల్గా చెప్పను అన్న, డెన్వర్ యాడ్ ఉంటుంది కదా, ఆ యాడ్ వేసి రీ రిలీజ్ చేసిన వస్తాం, ఓకేనా. ఫస్ట్ లుక్ ఉంటుంది చూసావా, దానికి రీ రిలీజ్ చేసిన వస్తాం, టీజర్కి వస్తాం, గ్లిమ్స్కి వస్తాం, ట్రైలర్కి వస్తాం, దేనికైనా వస్తాం.
అయితే అయితే ఎందుకన్నా మహేష్ బాబు గారు అంటే మీకు మీరు ఎందుకు ఇంత ఇష్టము, కొన్ని కారణాలు చెప్పగలుగుతారా?
నెగిటివిటీ ఒక కారణం చెప్పగలమా?
ఓకే,
మహేష్ బాబు ఇందులో మైనస్ అని ఒకటి చెప్పగలమా?
అంటే చిన్నపిల్లలకి సర్జరీ చేయించడం,
సర్జరీ చేస్తాడన్న, ఎవరి జోలికి వెళ్ళడు, తన పని ఏదో తను చేసుకుంటాడు, తన ఫ్యామిలీని చూసుకుంటాడు, తన ఫ్యా తన ఫ్యాన్స్ అంటే ఇష్టం.
కాంట్రవర్సీ.
ఇంకా అంతకన్నా ఏం కావాలంటే ఒక ఫ్యాన్కి మేమంటే ఎంత ఇష్టమో మాకు తెలుసు, అంత కష్టపడుతుంది మా కోసమే.
గుంటూరు కారం స్పీచ్ అప్పుడు కూడా మీరు నా ప్రాణం ఇలా అని అన్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది మహేష్ బాబు గారు అంత ఎమోషనల్ ఇదివరకు అయ్యి ఉండేవారు కదా?
మేము ఎమోషనల్ అయ్యామన్న అది చూసి మేము
వన్ ఇయర్ తనకి ఏ జరగకూడదు అన్నీ జరిగినాయి. ఆనా తట్టుకుని మా కోసం సినిమా తీస్తారు గుంటూరు గారు. అది
ఇంకా
నెక్స్ట్ SSMB twenty nine ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
పిచ్చెక్కిపోద్ది అనమాట. థియేటర్లు ఉంటాయి కదన్న, బ్లాస్ట్ బ్లాస్ట్ అవుతాయి అనమాట.
ఓకే, రీసెంట్లీ సోషల్ మీడియాలో ఒక లుక్ వైరల్ అయింది, మీరు సాటిస్ఫై అయ్యారా లుక్తో?
సాటిస్ఫై ఏంటన్నా, అసలు తట్టుకోలేకపోయాం మేము.
Hundred percent hundred percent satisfy అయ్యారు.
అలా అంటే మీకు ఎలా అంటే ఈ రికార్డు బ్రేక్ చేస్తుంది అంటారు కదా, ఆ రికార్డు SSMB twenty nine అవుతుంది అనమాట.
ల్యాండ్ మార్క్ మూవీ అవుతుంది అంటారు.
ల్యాండ్ మార్క్ మొత్తం అసలు నీకు సినిమా ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రీ ఇండస్ట్రీ అనగానే పాన్ వరల్డ్లో
రాజమౌళి కెరియర్లో బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ హిట్ అవుతుంది, చెప్తున్నాం కదా.
మహేష్ బాబు మహేష్ బాబు కెరియర్ కదా, రాజమౌళి కెరియర్కి మార్క్ అనమాట అది.
రాజమౌళి కెరియర్ రాజమౌళికి లైఫ్ ఇస్తాడు మహేష్ బాబు.
అంటే సినిమాలో ప్రియాంక చోప్రా ఉంది, అలానే మలయాళం నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ ఉన్నారు. క్యాస్ట్ ఓకేనా, ఇంకెవరైనా భారీ నటులు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా?
మహేష్ బాబు ఉంటే చాలా అన్న.
మహేష్ బాబు ఉంటే చాలన్నా.
మహేష్ బాబు పెట్టి సీతమ్మట్ల సినిమాలు చేతి కాస్ట్ని తీసుకోమను, పెద్దోళ్ళు ఏమవుతుంది, సీతం సీతమ్మట్ల సినిమాలు చేతి కాస్ట్ తీసుకుని కొడతాం మేము.
ఇందుకు ఒక అభిమాని అన్నారు, అయితే ప్రభాస్తో కానీ లేకపోతే pawan kalyan కానీ మల్టీ మల్టీ స్టార్ ఎక్స్పెక్ట్ చేస్తారు. మీరు మీరు ఏ హీరోతో ఎక్స్పెక్ట్ చేస్తారు మహేష్ బాబు గారు?
ప్రభాస్ అన్న పక్క ప్రభా ప్రభాస్ అయితే ఇంకా రికార్డ్స్ గురించి మాట్లాడుకోకర్లేదు అన్న.
ప్రభాస్ పక్క ప్రభాస్. నిజంగా రెండు కటౌట్లు అన్న, రెండు కటౌట్లు అట్లా
అయితే సోషల్ మీడియాలో చూస్తే ఫ్యాన్ వార్స్ అవుతున్నాయి మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి, ప్రభాస్ గారి ఫ్యాన్స్కి, కానీ గ్రౌండ్ రియాలిటీలో ఆ ఫ్యాన్ వార్స్ ఏం లేవు.
పని లేని వాళ్ళు అన్న వాళ్ళంతా పని లేని వాళ్ళు. ఏ ఎవరు తక్కువ అన్న, మన ప్రభాస్ మన ఇండియాని ఇండియాని చూపించాడు మొత్తం ప్రపంచానికి. ప్రభాస్ ఎందుకు తక్కువ అవుతాడు? ప్రభాస్ అన్న మహేష్ బాబు అన్న ఇప్పుడు ప్రపంచాన్ని చూపిస్తాడు.
సో సోషల్ మీడియాలో జరిగే ఫ్యాన్ వార్స్ అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అస్సలు వన్ పర్సెంట్ కూడా తీసుకోక్కర్లేదు.
లేదన్న, వన్ పర్సెంట్
ఖాళీగా ఉంటే
ఏ
కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు.
చేసేవాళ్ళు పని అన్నది.
ఎవ్వరు తక్కువ కాదన్న, అందరూ మంచి, అందరూ మనోళ్ళే అన్న, అంతా మనోళ్ళే.
అంతా మనోళ్ళే అన్న.
మా హీరో ఎలా అనుకుంటాడో మేము అలాగే అనుకుంటాం, అందరూ మా వాళ్ళే.
ఎక్సలెంట్గా చెప్పారన్న.
అమలాపురంలో థియేటర్ ఇవ్వలేదు అన్న మా మా ఫ్రెండ్స్ చెప్తున్నారు ఇప్పుడు.
అమలాపురంలో ఎలా ఉంటుంది మహేష్ బాబు గారి క్రేజ్?
థియేటర్లు ఇవ్వలేదు, థియేటర్ ఇవ్వలేదు, ఈ సినిమాకి థియేటర్ ఇవ్వలేదు, మురారికి కూడా ఇవ్వలేదు.
పిచ్చి మేనేజ్మెంట్, థియేటర్ మేనేజ్మెంట్ భయపడుతుంది అమలాపురంలో ఇవ్వడానికి.
అమలాపురం అంటేనే భయపడతారు.
అమలాపురంలో ఇవ్వడానికి అమలాపురంలో ఇవ్వడానికి థియేటర్ మేనేజ్మెంట్ భయపడుతుంది అన్నమాట.
అయినా పర్లేదు, మా తెరలేసుకున్నాం, తెరలేసుకుని సినిమా వేసుకున్నాం.
ఓకే ఓకే అమలాపురంలో ఎక్కువ డామినేషన్ మహేష్ బాబు గారిదే.
అంటే సెలబ్రేషన్ ఎలా ఉంటాయో నీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా.
మహేష్ బాబు
Hyderabad కన్నా అమలాపురం
కోనసీమ,
కోనసీమ,
కోనసీమ
కోనసీమ అంటే బాబు సీమ,
కోనసీమ కాదు బాబు సీమ.
బాబు సేమే ఇంకా.
డామినేషన్ కాదు అది, వార్ వన్ సైడే అక్కడ అసలు నో Doubt.
ఓకే, thank you.